నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
మీనము వారి కనుక చూసుకుంటే మీకు ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది 12వ స్థానంలో జరుగుతుంది. సో ద్వాదశ స్థానంలో పంచగ్రహ కూటమి జరుగుతున్నందుకు మీకు కలిగే ఫలితాలు ఏమిటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేసుకోవాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ, ఇక్కడ 12లో ఉండేటువంటి గ్రహాలు అది కూడా రాహుతో కలిసి ఉంది కాబట్టి ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్ళాలి, not only America, ఇక చాలా దేశాలు ఉన్నాయి, అమెరికాలో ఇబ్బంది అయితే ఏంటి, చాలా దేశాలు ఉన్నాయి కాబట్టి విదేశాలకు వెళ్ళాలని చేసే ప్రయత్నం ఫలిస్తుంది. తండ్రి గారి ప్రాపర్టీకి సంబంధించిన కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ అనుకోండి, కొన్ని జరిగినప్పటికీ కొంత క్లియర్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఇన్వెస్ట్మెంట్స్ మనం వద్దనుకున్నా సరే కొన్ని ఖర్చులు పెట్టవలసి రావడం, ఇన్వెస్ట్మెంట్ చేయవలసిన పరిస్థితి రావడం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఎప్పుడైతే మీకు రెండవ స్థానంలో అంటే ఈ కుటుంబ స్థానంలో ఎప్పుడైతే మీకు కుజుడు ఉన్నాడో, కుజుడు అవుతున్నాడో, అంటే ఏలినాడు శని రాశిలో జరుగుతుందో, కొంచెం బద్ధకం అనుకోండి, కొంచెం పోస్ట్పోన్ చేసేటువంటి లక్షణాలు అనుకోండి, ఎప్పుడూ బద్దకించిన మీరు కూడా బద్దకించడం జరుగుతూ ఉంటుంది because of Saturn యొక్క ప్రభావం. అయితే 12లో అధిక గ్రహాలు ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ స్థానంలోకి వస్తున్నాయి కాబట్టి, అది కాకుండా రాశినాథుడు వెళ్ళి 4వ స్థానంలో ఉంటున్నాడు కాబట్టి ఇక్కడ ఒక్కొక్కసారి మనం ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు, ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కొన్నిసార్లు అదేదో మాయలా జరిగిపోయిందంటూ ఉంటాం. ఆ రకంగా కొన్ని ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయడం, ఎక్కువ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్త వహించండి. చేస్తున్నట్లయితే అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఇక మీరు నిత్యము చేయవలసింది కూడా రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. రెగ్యులర్ వర్క్స్ అంటే మీకు 6వ స్థానంలో సర్వసాధారణంగానే మీనం వారికి ఏంటంటే ఈ సూర్యుడి యొక్క రాశి అయిన సింహరాశి డైలీ లైఫ్ అని చెప్తూ ఉంటుంది కాబట్టి అక్కడ కేతు ఉన్నాడు కాబట్టి మీరు ఏ పని చేస్తున్నారు రెగ్యులర్గా, ఏ సంకల్పం అనుకున్న ఏ పని చేస్తున్నా ఒక్కసారి గణపతిని తలుచుకొని చేయండి. గణపతి తలుచుకోకుండా ఏది చేయకండి. ప్లస్ రాజరాజేశ్వరి అమ్మవారి అష్టోత్తరం చేసుకోండి. కాస్త ఇన్వెస్ట్మెంట్స్ ఖర్చులు పెట్టేటప్పుడు కాస్త చూసుకొని పెట్టండి, అన్ని విధాలా బాగుంటుంది.
నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది.
నేడు ఎంతోమంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
ఇప్పుడు పంచగ్రహ కూటములు కొంతమందికి వాళ్ళ జన్మజాతకంలో ఉంటుంది. మరి జన్మజాతకంలో పంచగ్రహ కూటమి ఉన్నప్పుడు ఎలా ఫలితాలు ఇస్తాయని తెలుసుకోగలగాలి. చెప్తాను చూడండి. ఇప్పుడు కొంతమందికి చూడండి, లగ్నంలో ఉంటుంది 5 గ్రహాల కూటమి, 5 ఉంటుంది, 6 ఉంటుంది, 4 గ్రహాలు ఉంటాయి. అంటే అధిక గ్రహాలు ఒక భావంలో ఉన్నప్పుడు పర్సనల్ చార్ట్లో ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అని చెప్పి చూసుకుంటే కనుక మీకు చూడండి, లగ్నంలో ఉన్నాయనుకోండి అధిక గ్రహాలు, మీరు వాళ్ళని ఖచ్చితంగా మనం లాట్ ఆఫ్ టాలెంట్స్ ఉంటాయని చెప్పచ్చు వాళ్ళకంటే. ఒక తత్వం కాదు, మల్టిపుల్ తత్వంగా ఉంటుంది. అంటే రవి ఉన్నాడు, డిగ్నిఫైడ్గా ఉంటాం. చంద్రుడు ఉన్నాడు, కొంచెం ఎమోషన్గా ఉంటాం. మరి అట్ the same time అంటే డిగ్నిఫైడ్ ప్లస్ ఎమోషన్. బుధుడు ఉన్నాడు, బాగా తెలివైన తత్వంగా ఉండడం. మరియు అదేవిధంగా కుజుడు ఉన్నాడు, వీటితో పాటు మళ్ళీ లీడర్షిప్ క్వాలిటీస్, కొంచెం కోప స్వభావంగా ఉండడం. శుక్రుడు ఉన్నాడు, ఇవన్నీ ఉంటూ మళ్ళీ మీకు ఈ యొక్క కళా సంబంధించిన ఆలోచనలు, కళా సంబంధించిన మంచి కళాకారులు ఉంటూ ఉంటారు. అంటే ఇక్కడ ఏంటంటే మనకి ఏ గ్రహాలు ఏ భావంలో ఎక్కువగా ఉంటూ ఉంటాయో ఆ భావాన్ని ఆ యొక్క గ్రహాలు యాక్టివ్ చేస్తూ ఉంటాయి. ఇది లగ్నంలో ఉంటుంది. అదే మీకు ధనస్థానంలో ఉందనుకోండి పంచగ్రహ కూటమి, అప్పుడు ఎలా ఏర్పడుతుంటుందంటే మీకు రకరకాల మార్గాల ద్వారా ధనయోగం, అంటే మల్టిపుల్ ధనయోగాస్ అంటారు. ఇవి చాలామందికి రెండో స్థానంలో 5 గ్రహాలు ఉంటాయి, 4 గ్రహాలు ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి కొంతమందికి రావు. ఎందుకు అంటే ఆ గ్రహాలన్నీ కొన్నిసార్లు కంబస్ట్ అయి ఉంటాయి, లేదా పాపకర్తరి అంటూ ఉంటారు. కొన్నిసార్లు పాపకర్తరిలో ఉంటే కూడా ఇబ్బంది ఉంటుంది. అలా కాకుండా మూడో స్థానంలో ఉన్నాయనుకోండి గ్రహాలు, వీళ్ళకి విపరీతమైనటువంటి ధైర్యం ఉంటూ ఉంటుంది, తొందరగా స్టెప్ వేస్తారు. ఒక ప్లేస్లో ఉంటే వీళ్ళకి కలిసి రాదు. ప్రదేశం అనేటువంటిది మారుతూ ఉండాలి. సిబ్లింగ్స్ కూడా ఎక్కువ మంది ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఇక నాలుగో స్థానంలో కనుక అధిక గ్రహాలు ఉన్నట్లయితే ఇక్కడ మరలి మనం నాలుగో స్థానంలో చూసుకునేటప్పుడు ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీస్తో ఉండే కాంబినేషన్ ఉందా అని చెక్ చేసుకోవాలి. అంటే అలాగా కుజుడు బుధుడు, లేదా ఒక్కోసారి శని కుజుడు, ఒక్కోసారి రాహువు కుజుడు, ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఎక్కువ చదువుతారు, ఎక్కువ ప్రాపర్టీస్ ఉంటాయి. కానీ కొంతమందికి చూడండి చాలా ఆస్తులు ఉన్నాయండి, కానీ అన్ని కోర్టు కేసెస్, గొడవల్లో, కబ్జాల్లో ఉన్నాయంటారు. అంటే ఏమిటి, డిఫరెంట్ ఎనర్జీస్ ఉండేటువంటి గ్రహాలు కనుక కంజాయిన్ అయినప్పుడు అది ఆస్తిని ఇస్తూ, చదువుని ఇస్తూ, కానీ ఎట్ the same time అదే విషయంలో డిఫికల్ట్ కూడా ఇస్తూ ఉంటుంది. అంటే చదువుకునే టైంలో కొంతవరకు స్ట్రెస్ అవ్వడము, చదువుకునే టైంలోనే కొన్ని కొన్ని ఇబ్బందులు పడడం కూడా జరుగుతూ ఉంటుంది. అలా ఉన్నప్పుడు అదేవిధంగా ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన విషయాలు ఇబ్బంది రావడం. అలా కాకుండా సౌమ్య గ్రహాలు ఉన్నాయి చక్కగా, అప్పుడు ఇబ్బంది ఉండదు. అంటే బుధుడు, శుక్రుడు, గురువు, రవి ఇట్లా కలిసి ఉంది, నో నీడ్ టు వరీ. చంద్రుడు అలా ఉన్నాడు, అప్పుడు మంచి కంఫర్ట్స్ కూడా బాగుంటాయి. అంటే ఆస్తులుండి కూడా కంఫర్ట్స్ లేని జీవితం అనేటువంటిది నాలుగో స్థానంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు అటువంటి ఫలితాలు వస్తుంది. అంటే పాపగ్రహ సంబంధంగా ఉన్నప్పుడు, శుభగ్రహ సంబంధంగా ఉన్నప్పుడు బాగుంటుంది. ఇక పంచమంలో ఉందనుకోండి, ఇక్కడ క్రియేటివిటీ, ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, సంతానం కూడా అధికంగా ఉంటుందని చెప్పొచ్చు. అప్పులు కూడా తొందరగా తీర్చగలిగేటువంటి స్తోమత, సామర్థ్యం ఉంటుంది మీకు. ఇప్పుడు 5 గ్రహాలనే కదా, ఒకసారి 4, 3 ఉంటే అప్పుడు కూడా మనం దీన్ని తీసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ కూడా ఎక్కువగానే ఉంటారు, కళా సంబంధించిన థాట్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. అదేవిధంగా కొంచెం లవ్ రిలేటెడ్ సంబంధించిన కూడా ఎక్కువగానే ఉంటాయి వీరికి చెప్పుకోవచ్చు. అదే 6లో ఉన్నాయనుకోండి అధిక గ్రహాలు, వీళ్ళు స్పోర్ట్స్లో బాగా రాణిస్తారు చెప్పాలంటే. స్పోర్ట్స్లో బాగా రాణించడము. మరియు అదేవిధంగా 6వ స్థానం ఏంటంటే డైలీ లైఫ్లో రకరకాల ఇవి వీళ్ళు చూస్తారు. అంటే చాలా చూశానండి నేను లైఫ్లో అంటూ ఉంటాను చూసారా, నా లైఫ్లో చాలా విషయాలు చూశాను, నా అనుభవం అంత లేదు నీ వయసు అంటూ ఉంటాను. కాబట్టి ఏంటంటే అలా అధికమైనటువంటివి ఇస్తుంటుంది. కాకపోతే 6లో అధిక గ్రహాలు ఉన్నప్పుడు అందులో ప్రధానంగా శుక్రుడు కనుక మిళితమై ఉంటే వివాహ జీవితం విషయంలో, లేకపోతే వివాహం చేసుకునే విషయంలో, ఆ వివాహం అయిన తర్వాత కొంచెం దూరం దూరంగా ఉండడం సమ్ టైమ్స్ అనేది జరుగుతుంది. సప్తమంలో అధిక గ్రహాలంటే ఎక్కువ మందిని పెళ్లి చేసుకుంటాడని కాదు, మల్టిపుల్ రిలేషన్స్ ఉండడానికి కొంచెం అది ఒక్కొక్కసారి సామాజికంగా ఉంటుంది. ఎలా అంటే సమాజంలో చాలామంది తెలిసి ఉంటుంటారు. వెంటనే సప్తమంలో అధిక గ్రహాలు ఉండగానే వెంటనే మనం ఎక్కువ వివాహాలు అయిపోతాయని చెప్పకూడదు. ఇది డిపెండ్ ఆన్ 12వ స్థానాన్ని కూడా పరిశీలన చేసి చెప్పాలి. శుక్రుడిని పరిశీలన చేయాలి, మహాదశ అంతర్దశలను పరిశీలన చేయాలి. సప్తమ స్థానంలో అవి చాలా సంబంధాలు చూడొచ్చు కూడా అని వస్తుంది ఒక్కోసారి సప్తమ స్థానంలో ఉన్నప్పుడు, లేదా చాలా ప్రపోజల్స్ వివాహం చేసుకోవడానికి వచ్చాయని కూడా చెప్పొచ్చు. అందుకని వెంటనే ఎక్కువ మంది భార్యలు ఎక్కువ మంది భర్తలు ఉంటారు చెప్పడానికి లేదు. అష్టమంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు మాత్రం తాతగారి ప్రాపర్టీస్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ ఎట్ the same time అష్టమంలో ఉండే గ్రహాలు కనుక డిఫరెంట్ ఎనర్జీస్ కలిసి ఉంటే తాతగారి ఆస్తి కూడా ఇబ్బందుల్లో ఉంటుంది. కాకపోతే వీళ్ళు పిహెచ్డీస్ రీసెర్చెస్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది. ఇక భాగ్యస్థానంలో కనుక అధిక గ్రహాలు ఉన్నట్లయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, చూసుకోవాల్సింది ఏంటంటే భాగ్యంలో ఉండేటువంటి గ్రహాలు ఎక్కువగా మనకి ఇచ్చేటువంటి రిజల్ట్ దేని విషయంలో ఇస్తుంది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి 9th house కాబట్టి హయ్యర్ ఎడ్యుకేషన్కి, పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి, అండ్ అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు చూడండి మనం ఏవైనా తండ్రి నుంచి కొన్ని సపోర్ట్స్, గురువు నుంచి సపోర్ట్స్ కూడా ఇస్తుంది. దశమంలో ఉండే అధిక గ్రహాలు వర్కాలిక్గా ఉంటారు మనిషి. ఇంకోటి ఏంటంటే ఒక పని కాకుండా మల్టిపుల్ వర్క్స్ చేయడం, అది కూడా డ్యూయల్ సైన్స్ అయితే ఇంకా ఎక్కువ మల్టిపుల్ వర్క్స్ అనేవి చేస్తూ ఉంటారు. అంటే రెండు రెండు జాబులు చేయడం లాంటివి జరుగుతుంది. లాభంలో ఉండేటువంటి గ్రహాలు శుక్రుడు తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా లాభ ఫలితాలు ఇస్తాయి. పన్నెండులో ఉండే గ్రహాలను మాత్రం మనం కొంచెం పరిశీలన చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఇది తండ్రి ఆస్తిని ఇస్తుంది ఒక్కొక్కసారి అధిక గ్రహాలు ఉన్నప్పుడు, లేదు పాడైనట్లయితే అక్కడ ఉండే గ్రహాలు తండ్రి ఆస్తి మూలంగానే గొడవలు ఉంటూ ఉంటాయి. బెడ్ కంఫర్ట్స్ కూడా కాస్త ఎక్కువగా ఉంటాయి, రిలేషన్స్ కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పచ్చు. కాకపోతే ఇక్కడ శుక్రుడు ఇన్వాల్వ్ అయ్యి ఎలా ఉన్నాడు, వీళ్ళకి శీలస్థానం ఎలా ఉంది, ఫోర్త్ హౌస్ ఎలా ఉంది చూసుకోవాలి. అంటే కోరిక స్థానం ఎలా ఉంది, నాలుగో స్థానం శీలస్థానం ఎలా ఉందని తెలుసుకోవాలి. ఇవి తెలుసుకోకుండా కేవలం మీరు మల్టిపుల్ రిలేషన్స్ చెప్పడానికి లేదు, గుర్తుపెట్టుకోండి. వీళ్ళ శుక్రుడి యొక్క బలం ఎలా ఉంది ఇవన్నీ చూసుకొని మనం నిర్ధారణ చేయాలి. ఇక జాతకచక్రంలో ఏది ఎలా ఉన్నా రెగ్యులర్గా లలితా సహస్రనామాలు చేసుకోండి, అన్ని విధాలు మీకు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.